సిపిఐ పార్టీ రాష్ట్ర మహాసభలు ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఒంగోలులో ఇరవై ఎనిమిదవ మహాసభలు జరగబోతూ ఉన్నాయి. ఇప్పటికే నాలుగు జిల్లాల సిపిఐ మహాసభలు కూడా పూర్తయింది. ఈలోగా అన్ని జిల్లాల మహాసభలు పార్టీ శతవార్షికోత్సవాలు కలిపి దేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ శతవార్షికోత్సవాల సందర్భంగా ప్రజలతో మళ్ళా తన సంబంధాలని మరింత బలోపేతం చేసుకోవడానికి ఈ సందర్భంగా ఈ మహాసభల వేదికగా ప్రయత్నం చేస్తుంది. నారాయణ గారు చెప్పినట్లుగా అటు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎనభై శాతం మంది ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి నెలకొని ఉంది. అది అసంఘటిత రంగ కార్మికుల నుండి, రైతుల నుండి నిరుద్యోగుల దాకా, రిటైర్డ్ అయిన ఉద్యోగుల నుండి ఇవాళ ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళ దాకా ఇన్ని రకాల అసమ్మతులని అధిగమించడానికి కావలసిన వాస్తవ రూపంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయట్లేదు, గాలిలో మేడలు కడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మన రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలలో ఆర్థిక వ్యవస్థాపరమైన విధ్వంసం నుండి మళ్ళా రాష్ట్ర పునర్నిర్మాణం జరుగుతున్న క్రమంలో ఎన్నికల వాగ్దానాలన్నిటి కూడా అమలు జరపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సూపర్ సిక్స్లో గ్యాస్ ఇచ్చిన, నిన్న విద్యార్థులకు సంబంధించి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చిన, ఇంకా మహిళలకి నెలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చే స్కీమ్ దగ్గర నుండి, బస్సుల దగ్గర నుండి, ఈ నెలలో రైతులకి ఈ రైతు బంధు సంబంధించిన భరోసా ఇచ్చేటువంటి క్రమంలో ఉన్న మిగిలిన వాటన్నిటిని కూడా సత్వరం అమలు జరపాలి. సంవత్సర కాలం పాటు ఈ డిమాండ్స్ మీద మేము ఒత్తిడి చేయాల. రెండో సంవత్సరంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం బాధ్యత అది. దాంతోపాటు అమరావతి రాజధానిలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వేల మంది రైతులు భూములు ఇచ్చిన వాళ్ళకి ఆ రిటర్నబుల్ ప్లాట్స్ సంబంధించి రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మెరకేసి డెవలప్ చేయాల్సింది కానీ ఇంతవరకు ఆ వైపున పనులు మొదలు కాలేదు. అలాగే కౌలు సాధారణంగా మేలో వేయాలి. మే అయిపోయింది, జూన్ అయిపోతుంది, ఇంతవరకు దానికి సంబంధించిన ప్రాసెస్ మొదలు కాల. అంటే మరో రెండు నెలలు పడుతుందని రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఇది పిల్లలకి అడ్మిషన్స్ టైము. అందువల్ల ఏ రైతులైతే రాజధానికి మూల స్తంభాలుగా ఉండి భూములు ఇచ్చారో, ఏ రైతులైతే గత ప్రభుత్వం ఓడిపోయి ఈ ప్రభుత్వానికి అధికారం రావడానికి కీలకంగా పనిచేశారో ఆ రైతులకి కౌలుకి కౌలు డబ్బులు వేయటానికి తటపడాయింపులు ఆలస్యం అవటం అనేటువంటిది ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వ వైఖరి సరైనది కాదు. యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకి డబ్బులు వేయాలి. అలాగే వాళ్ళ అవసరాలకి ఈ రైతులకి ఇచ్చిన ప్లాట్స్ని బ్యాంకులో పెట్టి లోన్ తీసుకునేదానికి దీనికి ఏమి ఇబ్బంది ఉంది? ఒక గవర్నమెంట్ జీవో ఇస్తే చాలు, దీనికి వాళ్ళు డబ్బులు ఇచ్చే పని లేదు, పెట్టుబడి లేదు. అందువల్ల ప్రతి రైతు వాళ్ళ ప్లాట్స్ మీద వాళ్ళ అవసరాలకి రుణం తీసుకునేటువంటి దాన్ని కూడా తక్షణం చేయాలని కూడా ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా గుంటూరులోనే ఉన్నాడు కాబట్టి మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. అలా కాకపోతే మళ్ళీ తిరిగి రైతులు వీధుల్లోకి మీ ప్రభుత్వంలో కూడా రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని తెలియజేస్తుంది.